మీరు లేటెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి గారి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూసినట్లయితే అందులో మీరు ఒకటి గమనించవచ్చు. అదేంటంటే ఆయన ఐబ్రోస్ సగం వరకే ఉంటాయి. అంటే లైక్ ఈ చివర ఈ చివర లూజ్ అయిపోయి ఉంటుంది అనమాట. అసలు దానికి కారణం ఏంటంటే దాన్ని క్వీన్ యానీ సైన్ అంటారనమాట. సో ఈ యానీ అని ఆవిడ ఎవరంటే బ్రిటన్ రాణి. సో ఒకప్పుడు ఆవిడ పోస్టర్స్లో కానీ ఆవిడ పెయింటింగ్స్లో కానీ ఇదే ప్యాటర్న్ చూసారనమాట. అసలు ఎందుకు ఆవిడకి ఓన్లీ ఐబ్రోస్ సగమే ఉన్నాయని చెప్పేసి ఎక్స్ప్లోర్ చేస్తే వాళ్ళు తెలుసుకున్నది ఏంటంటే, ఇది ఎవరికైతే సివియర్ హైపోథైరాయిడిజం ఉంటుందో వాళ్ళకి ఏంటంటే ఇలాగా ఐబ్రోస్ అనేవి లూజ్ అయిపోతూ ఉంటాయి అనమాట. అంటే లైక్ ఈ చివరి నుంచి ఈ చివరి నుంచి వరకు లూజ్ అయిపోతాయి. మరి మీరు అనుకోవచ్చు, మరి హైపోథైరాయిడిజం ఉంటే వాళ్ళకి తెలియదా అని చెప్పేసి. తెలియదండి. ఎందుకంటే మోస్ట్లీ హైపోథైరాయిడిజం ఉందా లేదా అని చెక్ చేసేది ఏంటంటే టీఎస్హెచ్ వాల్యూస్ చెక్ చేసుకుంటారు. కానీ అవి నార్మల్గానే ఉంటాయి. ఎందుకు నార్మల్గానే ఉన్నాయనేసి అనుకుంటారంటే వాళ్ళు ఇచ్చిన రేంజ్ ఏదైతే ఉంటుందో అది నార్మల్ ఆప్టిమల్ రేంజెస్ మాత్రమే చెక్ చేసుకుంటారు. అది కూడా ఏంటంటే ఫంక్షనల్ వాల్యూస్ కాదనమాట. సో అందుకని మనకి హైపోథైరాయిడిజం ఉందా లేదా అని తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం ఏంటంటే నార్మల్ రేంజ్ చూసుకోకూడదు అనమాట, ఫంక్షనల్ రేంజ్ చూసుకుంటూ ఉండాలి. అలాగే ఉన్న రేంజ్లో ఆప్టిమల్ రేంజ్లో ఉందా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. చిరంజీవి గారు సెవెంటీస్ దగ్గరలో ఉన్నారు. సో ఆయన ఏమనుకోవచ్చు అంటే తనకు వస్తున్న ఇష్యూస్ ఏవైనా సరే ఇలా ఏజ్ పరంగా వస్తున్నాయని అనుకుంటారు తప్ప హైపోథైరాయిడిజం వల్ల వస్తున్నాయని చెప్పేసి అసలు గెస్ చేయలేరు. సో అందుకని మీలో ఎవరికైనా సరే ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, లేదంటే మీరు ఎవరినైనా చూసినప్పుడు వాళ్ళకి ఐబ్రోస్ తక్కువే ఉన్నప్పుడు మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే మీకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందేమో చెక్ చేయించుకోండి అని చెప్పండి. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండాలంటే subscribe to Mister Madhav channel. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు.